హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఇంట్లో స్త్రీపురుసులిద్దరికీ కామకోరికలు లేక సంసారం చచ్చుబడినట్లయితే నేను ఇప్పుడు చూపించబోయే ఈ లాలీపాప్ను రోజు సెరొకటి చప్పరించి ఒక గ్లాసు గోరువెచ్చని ఆవు పాలను త్రాగారంటే మగవారిలో కామకోరికలు పెంచే టెస్టోస్టెరాన్స్ లెవెల్ పెరిగి కామకోరికలు పెరగడము, ఆడవారిలో ఈస్ట్రోజన్ హార్మోన్స్ పెరిగి ఆడవారిలో కామకోరికలు పెరిగేలా ఈ యొక్క లాలీపాప్ అనేది ప్రేరేపిస్తుంది. ఇక దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూసినట్లయితే దీనిగాను మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఒక 1 టీ స్పూను శతావరి వేర్ల చూర్ణాన్ని తీసుకోండి. తర్వాత ఒక 1 టీ స్పూను మంచి అశ్వగంధ వేర్ల చూర్ణాన్ని తీసుకోండి. తీసుకొని రెండింటిని కూడా ఒక బౌల్లో వేయండి. వేశాక ఇప్పుడు ఇందులోకి మంచి పట్టు తేనెను తీసుకొని ఆ రెండింటి మిశ్రమాన్ని ఒక లేహ్యంలాగా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేయండి. ఇలా మీరు తయారు చేసినటువంటి ఈ యొక్క లేహ్యం అనేది కాస్త గట్టిగా ఉండేలా చూసుకోండి. అంటే తేనె మోతాదు అనేది కాస్త తక్కువగా వేసుకున్నారంటే లాలీపాప్ చేసేటప్పుడు మంచి గట్టిగా పట్టుకునేలా వస్తుంది. సో ఇలా చూస్తున్న విధంగా మీరు అగ్గిపుల్లను కానీ మీకు ఇంకా ఏదైనా పుల్ల లాంటిది సహాయంగా మీకు దొరికితే వాటిని తీసుకొని, నేను ఇక్కడ అగ్గిపుల్లను తీసుకున్నాను. ఆ యొక్క మందు ఏదైతే ఉంటుందో ఆ మందు గుండును తీసేయడం జరిగింది. తీసేసి ఓన్లీ పుల్లను మాత్రం తీసుకోవడం జరిగింది. ఇలా 2 టీ స్పూన్ల మోతాదుతో తయారు చేసినటువంటి లేహ్యాన్ని 4 లాలీపాప్లుగా తయారు చేసుకొని పెట్టుకోండి. రోజు రాత్రి టైంలో చెరొక లాలీపాపు చప్పరించి ఒక గ్లాసు గోరువెచ్చని ఆవు పాలను తాగండి. ఇలా 2 డేస్కు సరిపడే విధంగా మీరు చేసుకున్న ప్రతిసారి ఈ విధంగా 2 డేస్ సరిపడే విధంగా చేసుకోండి, ఫ్రెష్గా ఉంటుంది. సో ఇలా చేశారంటే ఆడవారిలో మరియు మగవారిలో కామ కోరికలు పెరిగి సంసారం చక్కబడడానికి ఈ యొక్క ఔషధం అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you watch.